అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ప్రజలారా అందరికీ నమస్కారం. నేను మీ అందరికీ ఈరోజు సాక్షి పేపర్ చూపిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే జూన్ ఫోర్త్ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి రోజు. కూటమికి నూట అరవై నాలుగు సీట్లతోటి వైసీపీకి పదకొండు సీట్లతోటి ప్రజలు తీర్పు ఇచ్చినటువంటి రోజు. నిజానికి ఇది కేవలం ప్రజల తీర్పుకి సంవత్సరం అయింది, కూటమి ప్రభుత్వానికి సంవత్సరం కాలేదు. కూటమి ప్రభుత్వానికి జూన్ పన్నెండో తారీఖుతో సంవత్సరం ముగుస్తుంది. ఎందుకంటే జూన్ పన్నెండో తారీఖు కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టింది. జూన్ పదకొండు వరకు కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. జూన్ పన్నెండో తారీఖు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు చేపట్టారు. టీడీపీ, బీజేపీ, జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి రోజు జూన్ పన్నెండు. కానీ వైసీపీ సంవత్సరం ముగిసింది అని చెప్పేసి, అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజునే కొలమానంగా తీసుకొని నిన్న జూన్ ఫోర్త్న వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించింది. సరే, జూన్ ఫోర్త్ రెండు వేల ఇరవై ఐదు ఆ వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమాలు జరిగిన తర్వాత ఈరోజు సాక్షి పేపర్లో ఈ వా వన్ ఇయర్ కూటమి పరిపాలన మీద ఏ రకమైనటువంటి వార్త రాశారు, వాళ్ళు జరిగిన కార్యక్రమం మీద ఏ రకమైన వార్త రాశారు, ఏ విషయాన్ని ఎంతవరకు కవర్ చేశారనేటువంటిది చూపిద్దామని చెప్పేసి ఈరోజు సాక్షి పేపర్ ఓపెన్ చేశారు. సహజంగా ఇవాళ పేపర్లన్నింటిలో కూడా బ్యానర్ ఐటమ్ బెంగళూరులో జరిగినటువంటి సంఘటన మీద. బెంగళూరులో అత్యంత విషాదకరమైనటువంటి సంఘటన జరిగింది. ఆర్సీబీ దాదాపు పద్దెనిమిదేళ్ల కల, అంటే the IPL start అయినప్పటి నుంచి కూడా ఫేవరెట్ మ్యాచ్, ఫేవరెట్ టీమ్గా ఆర్సీబీ వస్తూ వస్తుంది. కానీ ఆర్సీబీ మాత్రం ఎప్పుడు కూడా కప్పు గెలవలే. పద్దెనిమిదేళ్ళ తర్వాత తొలిసారిగా ఐపీఎల్ కప్ని ఆర్సీబీ గెలిచింది. ఆనందాన్ని జరుపుకునే దానికోసం నిన్న బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో వాళ్ళు ఆనంద విజయోత్సవ సభలు ఏర్పాటు చేసుకున్నారు. కానీ అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట్లో ఏకంగా ఇప్పటి వరకు అందుతున్న సమాచారం మేరకు పదకొండు మంది చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు తెలుస్తూ ఉంది. అన్ని పేపర్లు దాన్నే బ్యాన్ రైటింగ్ వేసే, కానీ ఒక్క సాక్షి పేపర్ మాత్రం మాకు రాజకీయమే ముఖ్యము అన్నట్టు వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం మీద పెద్ద ఎత్తున వార్త రాశారు. కాకపోతే ఇదే మొదటి పేజీలోనే కింది కింద మాత్రం ఘోర విషాదం అని చెప్పేసి బెంగళూరులో జరిగిన సంఘటనని వేశారు. బెంగళూరులో జరిగిన సంఘటన కంటే కూడా ఇది చాలా పెద్ద ఎత్తున వార్తగా రాశారు. చూడండి, ఈ పాయింట్కి అంటే ఎంత పెద్దగా ఈ వార్త రాశారు, దీన్ని ఎలా రాశారు, కింద పేపర్ మొదటి పేపర్లో కింద ఈ వార్తను రాశారు. సరే, ఏదేమైనా వాళ్ళు నిన్న జరిగినటువంటి వైసీపీ ప్రోగ్రాం ఏదైతే ఉందో బాబు వెన్నుపోటుపై తిరుగుబాటు అనేది చాలా పెద్ద వార్తగా ఇచ్చారు. తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, తల్లులకు వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు నాయుడు. అంటే తల్లికి వందనం ఇంతవరకు ఇవ్వలేదు, అది రన్నింగ్ ప్రోగ్రాం, ఇది ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తోంది వైసీపీ పార్టీ. సో అది రావటం జరిగింది. పెళ్ళు బీకిన ప్రజా వ్యతిరేకత అంటే ప్రతి జిల్లా కేంద్రంలో కూడా పెద్ద ఎత్తున జనాలు వచ్చారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు, ప్రజలు తిరుగుబాటు చేశారు, నిన్న కదం తొక్కారు. అన్ని చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా వైసీపీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించింది, ర్యాలీ నిర్వహించింది. కాకపోతే ఈ మొత్తం విషయంలో ఒక ఆసక్తికరమైన పరిణామం ఏంటంటే జగన్ మిస్సింగ్. నిజంగా ప్రజలందరూ రోడ్డు మీదకి వచ్చారు జగన్ పిలుపు మేరకు అనుకుంటే, వైసీపీ పార్టీ నిర్వహించిన ఆందోళన కార్యక్రమాలు వల్ల జనమంతా రోడ్డు మీదకి వచ్చారు అన్నదే నిజమై ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని రోడ్డు మీదకి రాలేదు? మనకున్న సమాచారం ప్రకారం అసలు ఆయన ఆంధ్రప్రదేశ్లో లేరు, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారు అనేటువంటి. అంత పెద్ద ప్రోగ్రామ్కి వైసీపీ పిలుపునిచ్చినప్పుడు, అధినేతగా ఆయనే పిలుపునిచ్చినప్పుడు ఆయన ఎందుకని లేరు? అదో పెద్ద ప్రోగ్రాం వైసీపీ అనుకున్న లెక్కల ప్రకారం. నిజానికి బొత్స సత్యనారాయణ గారు నా ఆరోగ్యం బాగలేదు, నేను ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనలేను అన్నా కానీ నువ్వు మీరు పాల్గొనాల్సిందే, ఉత్తరాంధ్రలో మీరు పెద్ద లీడరు, మిమ్మల్ని మండలి విపక్ష నేతగా కూడా మేము పెట్టాము, మీరు ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమంలో పాల్గొ పాల్గొనాల్సిందే అని చెప్పేసి నాయకుడి నుంచి ఉన్న ఆదేశాల మేరకు పాల్గొన్నారట. నిన్న ఆయనకి వడ శ్రోదప్పి పడిపోవడం జరిగింది, వడదెబ్బ తగిలింది అని అంటున్నారు. అరే వడ వడదెబ్బ తగిలిందా లేకపోతే హార్ట్ ఏమన్నా ఇబ్బంది పెట్టిందా, ఇదే కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంది. ఎనీవే ఆయనైతే నేను బాగానే ఉన్నాను అని చెప్పి తర్వాత అంటే వైద్యుల చికిత్స అనంతరం చెప్పడం జరిగింది. ఆయన నిన్న వైద్యం చేయించుకోవడం కూడా జరిగింది. ఒక్కసారిగా ఆయన విజయనగరం, ఉమ్మడి విజయనగరం జిల్లా సంబంధించినటువంటి చీపురుపల్లి, అక్కడ మాజీ ఎమ్మెల్యే అతను అనేక సార్లు చీపురుపల్లి నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆయన గతంలో ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలోనూ పనిచేశారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో కూడా మంత్రిగా పనిచేశారు. సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నేత, కాంగ్రెస్ పార్టీలో పీసీ అధ్యక్షుడిగా కూడా పనిచేసిన నేత. రాజశేఖర్ రెడ్డి గారు మరణం తర్వాత ముఖ్యమంత్రికి కాంపిటీటర్స్లో అంటే ముఖ్యమంత్రి పదవి కోసం ఎవరెవరికి ఇవ్వాలన్న దాంట్లో బొత్స గారు కూడా ఆ రోజు పోటీలో ఉన్నారు. అంటే ఆ స్థాయి ఉన్న నాయకుడికి నిన్న వడదెబ్బ జరిగి సోతప్పు పోయి పడిపోతే అతని గురించి ఎక్కడా కూడా బ్యానర్గా పెట్టలేదు. వాళ్ళ పార్టీకి మండలిలో ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి తప్ప వాళ్ళ పార్టీకి ఇంకెవరు ఇంపార్టెంట్ కాదా అనేటువంటిది కూడా ఆ పార్టీలో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఒకటి నిన్న జరిగినటువంటి ఒక రెండు మూడు విషయాలు, నిన్న వైసీపీ నాయకులు అసహనం వ్యక్తం చేసినటువంటి ఒక రెండు మూడు విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నిన్న జగన్మోహన్ రెడ్డి రాకపోవటం మీద వైసీపీ శ్రేణులు మండిపడ్డట్టు తెలుస్తోంది. కొన్ని కీలకమైన నాయకులు, జిల్లాలకు సంబంధించిన నాయకులు ఫోన్ చేసి కూడా మాట్లాడుకున్నట్టు తెలుస్తుంది. మన్ని బలవంతంగా ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం చేయాల్సిందే, జనాన్ని సమీకరించాల్సిందే, ర్యాలీలు చేయాల్సిందే, కలెక్టరేట్ దగ్గర ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందే అని మనకి ఆదేశాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని వాళ్ళు లేరు?
పులివెందుల ఎమ్మెల్యేగా కానీ, కడప అంటే కడప సొంత జిల్లాలో కానీ, లేదు అనుకుంటే ఆయన రాజధాని ప్రాంతంలో నివాసంలో ఉంటారు కాబట్టి, తాడేపల్లి ప్యాలెస్లో ఉంటారు కాబట్టి ఆ ప్రాంతంలో కానీ నిరసన కార్యక్రమాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొవచ్చు కదా, ఎందుకని లేరు జగన్మోహన్ రెడ్డి గారు అని జిల్లాల నాయకులు ఫోన్ చేసి చెప్పుకున్నారట. నిజానికి జిల్లాల నాయకులు చెప్పారంట, ఇప్పటికిప్పుడు ఆందోళన చేస్తే బాగోదు, కూటమి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఒక్కొక్క కార్యక్రమాన్ని ఒడిఒడిగా స్టార్ట్ చేస్తూ ఉంది. రెండోది మనం చెప్తున్నటువంటి తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, తర్వాత ప్రీ బస్ కానీ డేట్స్తో సహా ప్రకటించింది. ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నాం అనేటువంటిది. తల్లికి వందనం స్టార్ట్ చేయబోతున్నాం, ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇయర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు వాళ్ళకి తల్లికి వందనం ఇస్తామని చెప్పేసి చెప్పారు. తర్వాత అన్నదాత సుఖీభవ కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రైతు భరోసా రిలీజ్ చేస్తుందో ఆ డబ్బులతో పాటు, అంటే కిసాన్ యోజన ఉంది కదా కేంద్ర ప్రభుత్వం ఉంది, ఆ డబ్బులతో పాటే మనవి కూడా రిలీజ్ అవుతాయి, ఒకేసారి వేస్తామని చెప్పేసి చెప్పారు. తర్వాత ఆగస్ట్ పదిహేను నుంచి ఫ్రీ బస్ ఇస్తున్నామని చెప్పారు మహిళలకి. కాబట్టి వాళ్ళు ఒక ముందుకు వెళ్తూ ఉన్నారు. తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ కూడా చూస్తూ ఉన్నాం. ఈ టైంలో ఆందోళన కార్యక్రమాలు చేయటం అనేటువంటిది ప్రజలను సమీకరించడం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పేసి పార్టీ అధినేతకు చెప్పినప్పటికీ కూడా లేదు లేదు మనం ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందే, ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సిందే అని చెప్పేసి నాయకుడు చెప్పాడు. నాయకుడు ఆదేశాల మేరకు మేమంతా జనాన్ని కష్టమైనా సరే సమీకరించి రోడ్డు మీద తీసుకొస్తే నాయకుడు ఎందుకని లేడు అనేటువంటిది వైసీపీ నాయకులు అంతర్గతంగా చర్చనీయాంశంగా మారినటువంటి విషయం. తర్వాత బొత్స సత్యనారాయణ గారు బొత్స సత్యనారాయణ గారి గురించి న్యూస్ అసలు మొదటి పేజీలో ఎక్కడ నాకు కనపట్లేదండి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకని వేశారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆందోళనలో పాల్గొలేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఆందోళనలో పాల్గొలేదు. ఇవన్నీ యాడ్స్ ఓకే, ఒక పక్క యాడ్స్ వేసుకున్నారు సరే, ఖచ్చితంగా రెవెన్యూ ఇంపార్టెంట్ కాబట్టి, జర్నలిస్టులు కూడా బతకాలి కాబట్టి, వాళ్ళ జీతాలు వెళ్ళాలి కాబట్టి ఈ యాడ్స్ వేసుకోవడానికి నేనేం తప్పుపట్టను. కానీ పెద్ద ఎత్తున జనం హాజరయ్యారు, పెద్ద ఎత్తున జనం కట్టెలు తెంచుకొని, అంటే జనాల ఆగ్రహం కట్టెలు తెంచుకుంది. ఆ ఆందోళన కోసం జనం పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చారు, ప్రజల ఆగ్రహం పెలుబికింది అని అంచనాలు ఇంత పెద్ద ఎత్తున రాసినప్పుడు, బెంగళూరు జరిగిన ఘోర ప్రమాదం కంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజల తిరుగుబాటే మీకు పెద్దది అనిపించినప్పుడు ఆ పెద్ద ప్రోగ్రాంకి ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు లేరు? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసా ఇది అయ్యే ప్రోగ్రాం కాదు, ఇదేమి జనం రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు, ఇక్కడ రాజకీయం చేసినా మనకి పెద్ద విలువ రాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా అనుకున్నారా? ఎందుకంటే మొన్నటికి మొన్న తెనాలిలో ఒక ముగ్గురు యువకుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. కానీ నిజానికి ఆ ముగ్గురు యువకుల్ని పరామర్శించలేదు. ఆ ముగ్గురు యువకులు ఎక్కడా కనపడలేదు. చూడండి, మీరు కావాలంటే విజువల్స్ చూడండి.
ఆ కుటుంబాలను మాత్రమే పరామర్శించారు. ఎందుకంటే ఆ యువకులు కనపడితే వాళ్ళ మీద అనేక కేసులు ఉన్నాయి కాబట్టి, వాళ్ళ మీద గంజాయి సేవిస్తారనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి కాబట్టి, సప్లై చేస్తారనే ఆరోపణలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళని పరామర్శిస్తే అప్పటికే వ్యతిరేకత వస్తూ ఉంది. జనం కూడా పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చారు. దళిత మహిళలు, తర్వాత దళిత సంఘాలు, ప్రజా సంఘాలు రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ఈ టైంలో వాళ్ళని కలవటం కంటే కూడా వాళ్ళ కుటుంబ సభ్యుని కలిసి మాట్లాడితే బాగుంటుందనే కారణం చేత కేవలం కుటుంబ సభ్యుని కలిశారు అని చెప్పేసి ఆ రోజు పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట మీద కూడా చాలా ట్రోల్స్ నడిచాయి. సో కాబట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో లేరు అనుకుంటాం వేరు, ముందు రోజే ఆయన ప్రోగ్రాం పెట్టుకున్నారు తెనాలిలో. వెరీ నెక్స్ట్ డే ఈ ప్రోగ్రాం ఉంది. మరి బెంగళూరు నుంచి హెలికాప్టర్లో వచ్చి మళ్ళీ వెంటనే బెంగళూరు ఎందుకు వెళ్ళారు? ఒక్కరోజు ఉండటానికి ఉన్న ఇబ్బంది ఏంది? ఒక్కరోజు ఉంటే ఈ ప్రోగ్రాం కూడా కవర్ చేసుకుని వెళ్ళచ్చు. నిజానికి రాష్ట్రంలో లేరు, ఆయన ఏదో వేరే వేరే స్టేట్స్లో వేరే వేరే మీటింగ్స్లో ఉన్నారు, ఆయన బిజీగా ఉన్నారు అంటే వేరు. పార్టీకి మించిన బిజీ ఏంటి? ప్రోగ్రామ్కి మించిన బిజీ ఏంటి? ప్రజల ఆందోళన కార్యక్రమం కంటే మించిన బిజీ ఏంటి? ఆరోగ్యం బాగలేనోడు కూడా రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేయాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రారా అంటే ప్రజల తరపున ఆయన లేడా? ఏం బిజినెస్లు చక్కబెట్టుకున్నారా బెంగళూరులో? అంటే జనం ఆందోళన, ఈ ఆగ్రహం, ఈ ఏదైతే ఈ పేపర్లో వచ్చిందో వీటన్నిటికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి డబ్బులు మాత్రమే ఇంపార్టెంటా? ఆయన బిజినెస్ మాత్రమే ఇంపార్టెంటా? నిజానికి వీళ్ళ భాషలో చెప్పాలంటే ఇవన్నీ పోటు చాలా పెద్దది బెంగళూరుతో జరిగిన ప్రమాదంతో పోలిస్తే. బెంగళూరుతో బెంగళూరులో జరిగిన ఘోర విషాదం కంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రజలకు పొడిచిన వెన్నుపోటు చాలా పెద్దది అనేది వీళ్ళ వీళ్ళ ఉద్దేశం. వీళ్ళు పెట్టుకున్న హెడ్డింగ్ కూడా ఆ రకంగా ఉంది. అది చిన్న హెడ్డింగ్ పెడితే ఇది పెద్ద హెడ్డింగ్ పెట్టారు, అది కింద రాస్తే ఇది పెద్ద పైన రాశారు. మరి ఇంత పెద్ద ఎత్తున వైసీపీ ఆందోళన చేసినప్పుడు జగన్ ఎందుకు మిస్సింగ్ అయ్యాడు? దీని మీద వైసీపీ క్యాడరే మాట్లాడుకుంటారు, లీడర్లు మాట్లాడుకుంటున్నారు. అంటే ఇది పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయినటువంటి ప్రోగ్రాం. ఎక్కడా జనం లేరు, కావాలంటే విజువల్స్ చెక్ చెక్ చేసుకోండి, ఎక్కడ జనం లేరు అని చెప్పేసి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. సరే జనం ఉన్నారా లేరా అంటే జనం లేరు అని నేనైతే అనుకోను. ఎందుకంటే వైసీపీ కంటూ ఒక సపరేట్ ఓట్ బ్యాంక్ ఉంది, వాళ్ళకంటూ ఒక మన అభిమానులు ఉన్నారు కాబట్టి నేనైతే పర్సనల్గా ఖచ్చితంగా వాళ్ళు జనాన్ని సమీకరించి ఉంటారు, ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించి ఉంటారు అని చెప్పేసి అంటున్నాను. ఎందుకంటే ఆ విజువల్స్లో జనం లేని విజువల్స్ సర్క్యులేట్ చేస్తున్నారేమో వైసీపీ వ్యతిరేకులు ఎవరైనా. జనం ఉన్నారు, కొంత కొద్ది గొప్ప వాళ్ళ పార్టీ కంటూ ఉండేవాళ్ళు ఉంటారు కాబట్టి జన అసలు లేని పరిస్థితుల్లో వైసీపీ పార్టీ లేదు కాబట్టి ఉన్నారని అనుకుంటున్నాను. కానీ జగన్మోహన్ రెడ్డి రాకపోవటం మీద మాత్రం రాష్ట్ర ప్రజలకి ఏ అభ్యంతరం ఉందో, వైసీపీ కార్య క్యాడర్కి లీడర్కి ఏ అభ్యంతరం ఉందో నాకు కూడా అదే అభ్యంతరం ఉంది.
తర్వాత ఈ బ్యానర్ ఐటమ్ దీన్ని పెట్టడం మీద కూడా నాకు అభ్యంతరం ఉంది. రాజకీయం మాత్రమే వీళ్ళకి ముఖ్యం తప్ప ప్రజలు కాదు అనేటువంటిది నేను అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్నా. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా ఇవాళ ఈరోజు సాక్షి పేపర్ని ఈరోజు సాక్షి పేపర్లో వచ్చినటువంటి ఐటమ్స్ ఏదైతే ఉందో దేన్ని బ్యానర్ ఐటమ్ తీసుకోవాలి, దేన్ని బ్యానర్ ఐటమ్ తీసుకోకూడదు, జర్నలిస్ట్ విలువలు ఎలా ఉండాలి, ఇవి ఎలా ఉండకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, దేన్ని ప్రశ్నించాలి, దేన్ని ప్రశ్నించకూడదు, ఏ సందర్భాన్ని ఉపయోగించుకోవాలి, ఏ సందర్భాన్ని ఉపయోగించుకోకూడదు అనేటువంటిది కూడా మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే జూన్ ఫోర్త్ ప్రజలు తీర్పిచ్చిన రోజు నేను చెప్తున్నా మళ్ళీ, ఎందుకంటే అది కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన రోజు కాదు. జూన్ ఫోర్త్ ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు జూన్ ఫోర్త్ రెండు వేల ఇరవై నాలుగు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ కూడా ఆయన జూన్ ఫిఫ్త్ ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు. జూన్ పన్నెండో తారీఖు కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టింది. Thank you.